సో నెక్స్ట్ శారీ అండి, ఇది కాటన్లో వస్తుంది, మిక్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్. ఈ కలర్ చూసారా, ఏమంటారు, కషాయమా సంథింగ్ ఆ కలర్ ఉంటుంది కదా, సో అది అనమాట. చాలా బాగుంది. అంటే డార్క్ ఎల్లో, సో అది నేను చెప్పగలను. సో చాలా బాగుందండి శారీ అయితే, మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ చూడండి, కంఫర్ట్గా వేసుకోవచ్చు, లైక్ టెంపుల్స్కి వేసుకోవచ్చు, పార్టీస్కి కూడా వేసుకోవచ్చు, యాజ్ ఏ వెస్ట్రన్ గర్ల్గా కూడా మనం ఇది వేర్ చేయొచ్చు. నేనైతే అలా ఎట్లా అంటే మన లుక్ బట్టి ఇది డిసైడ్ అవుతుంది. ఈ శారీని ఎలా అయినా వేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చి ఇది జస్ట్ 1450 రూపీస్ అండి. అండ్ ఈ శారీ మనకి కానీ మన పేరెంట్స్కి కానీ ఎవరికైనా బాగుంటుంది. యాక్చువల్గా ఎవరికంటే నాకైతే ఇంకా బాగుంటుంది ఈ శారీ, సో ఖచ్చితంగా బాగుంటుంది. సో జస్ట్ 1450 రూపీసే అండి, చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో. So don't miss it, just 1450 rupees అండి, మీరు don't miss out. So next saree కోసం వెళ్ళిపోదాం, ఓకేనా? అండ్ లాస్ట్ టైం చూసారో లేదో కానీ మళ్ళీ నేను చెప్తున్నానండి, ఇది మీనా కాటన్ చెప్పాను కదా. సో మీనా కాటన్లో మనకి బ్లూ కలర్ అనమాట ప్రజెంట్ అవైలబుల్ ఉంది. సో ఈ శారీ కూడా చెప్పాను కదా లాస్ట్ టైం 750 రూపీస్ అండి. కాటన్ 100% కాటన్ ఈ శారీ. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఎన్ని మనకి బ్లూలు ఉన్నా మళ్ళీ బ్లూ వేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే బ్లూ ఇచ్చే డిఫరెంట్ ఏమంటారు లుక్కే వేరనమాట. సో డెఫినెట్గా don't miss out. చూసారా ఎంత బాగుందో. సో జస్ట్ 750 రూపీస్, 100% కాటన్ అండి, మన రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. So don't miss out. So అదే చెక్స్లో ఇది ఇంకో కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. సో if you see, ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్. సో రెండు కలర్స్ అండి, ఒకటేమో ఈ డార్క్ వచ్చింది, ఒకటేమో ఇలా యాష్ కలర్లో వచ్చింది. సో రెండు కూడా same design, same pattern. And ఈ శారీ ప్రైస్ వచ్చి కూడా సేమ్ అండి. రెండు శారీ ప్రైస్ కూడా మనకి ఎంతంటే 1450 రూపీస్ అని చెప్పాను కదా. సో సేమ్ అనమాట. సో ఏ శారీ కావాలో సెలెక్ట్ చేసుకోండి, బట్ రెండు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తాయి. సో మనం వేసుకుంటే కానీ తెలియదు, అలాగని వేసుకోవాలని లేదు, బట్ సూపర్ అయితే ఉంటుంది. ఓకే, సో ఈ శారీ కూడా జస్ట్ 1450 రూపీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. So 2 colours are available. Okay, which one you want just select. Okay, screenshot తీసుకొని పంపించండి. సో that are నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి, ఆ కమెంట్ పెట్టండి. అండ్ ఈ శారీ మీరు తీసుకోవచ్చు జస్ట్ 1450 రూపీస్కే, that Ashadham ఆఫర్లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి ఇది ఒక మెత్తటి కాటన్లో ఉందండి ఈ శారీ. సో చాలా బాగుంది. అండ్ ఈ శారీ కూడా చాలా లుక్ వస్తుంది. ఇది చూసారా, స్ట్రిప్స్ అనేవి వచ్చే లైన్స్, అండ్ ఈ బార్డర్ అనేది ఇలా వచ్చింది మనకి. సో చాలా బాగుంది, బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. చాలా వరకు మీరు చూస్తే చాలా బాగుంటాయి ఈ కలర్. ఇప్పుడు నేను వేసుకుంటే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ, అండ్ it is 100% cotton అండి. సో డెఫినెట్గా అండ్ అస్సలు మిస్ అవ్వద్దు, ఈ శారీ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. అండ్ ఈ శారీ ప్రైస్ మనకు వచ్చి జస్ట్ 1550 రూపీస్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు, 100% కాటన్. సో చాలా బాగుంది, మెత్తగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. So it is just 1550 rupees, అస్సలు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ శారీ వచ్చి కలంకారీ శారీ అండి. అండ్ ఇది ఏమనుకున్నారంటే జస్ట్ 100% కాటన్, కాటన్ శారీస్లోనే కలంకారీ వచ్చిందనమాట, కలంకారీ డిజైన్తో. అండ్ చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. అండ్ ఈ కలర్ చూసారా, రెడ్ కలర్ ఉంది, చాలా లైట్ వెయిట్, అసలు వేసుకున్నామన్నా కూడా అనిపించదు. అండ్ అంత బాగుంది శారీ అయితే. సో చూడండి, అంత మనకి ఏంటంటే ఈ ఆవులు, తర్వాత పల్లకి, ఇలా చాలా డిజైనింగ్ అనేది వచ్చింది, ఏనుగు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. అండ్ ఈ శారీ కలంకారీ అయినా కూడా మనకి కాటన్లో అయినా కూడా జస్ట్ 750 రూపీస్ అండి. So very very reasonable price మన దగ్గర. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ శారీ. ఎవరికైతే కావాలో ఫస్ట్ వచ్చేయండి. అండ్ ఈ శారీ ఒక్కటే ఉంది, ఒకటే పీస్ ఉంది. So don't miss out. So hi. So next saree వచ్చి ఇది కూడా వన్ మోర్ కాటన్ శారీ అండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ అనమాట. మనకి చాలా కంఫర్ట్గా లైట్ వెయిట్లో చాలా బాగా వచ్చింది. And green colour, green and blue colour కాంబినేషన్లో వచ్చిందండి. చూడండి శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ కూడా కాటన్. అండ్ ఈ శారీ కూడా చాలా రీజనబుల్లో మనకు వచ్చేసింది. జస్ట్ 1250 రూపీస్ అండి ఈ శారీ అయితే. సో చాలా బాగుంది, చాలా లుక్ కూడా వస్తుంది అండ్ వేసుకుంటే కూడా. సో చూడండి ఎంత బాగుందో, సింపుల్గా నీట్గా అంత బాగుందో కాటన్లో. సో జస్ట్ 1250 రూపీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. హాయ్. సో నెక్స్ట్ శారీ చూసారా ఎంత బాగుందో కదా. సో మీరు చూస్తున్న కలర్స్ కానీ ఏవి కానీ చాలా యూనిక్ అండి. రెగ్యులర్ కలర్స్ అయితే నా దగ్గర తేవట్లేదు. ఏదో ఒక సంథింగ్ స్పెషల్ ఉండాలి శారీకి, either colour or design or cloth అన్నట్టు తీసుకొస్తున్నాను. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. సో ఈ శారీ కూడా కాటన్లోనే వచ్చిందనమాట. మనకి కోటా శారీస్ అంటారు కదా, సో అదనమాట. సో చాలా బాగుంది, లైక్ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈ కలర్ కూడా చాలా యూనిక్ అండి, వేసుకుంటే కానీ తెలియదు ఈ శారీ అయితే, నేను అయితే చెప్పగలను. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 950 రూపీస్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత అంటే మీరు చూస్తే ఈ డిజైనింగ్ అంతా ఎంత వర్క్ కూడా మనకి జస్ట్ 950 రూపీస్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు ఈ శారీ. కలర్ కూడా చాలా యూనిక్ కలర్ అండి. డెఫినెట్గా మీ దగ్గర ఈ కలర్ అయితే ఉండదు, అంటే 60% అయితే ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ శారీ అంత బాగుంది. అండ్ లైట్ గ్రీన్ కలర్లో ఇట్లా ఫ్లవర్స్ వచ్చి అండ్ శారీ అంతా చాలా బాగా వచ్చింది. సో జస్ట్ 950 రూపీస్ అండి కాటన్లో. సో డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి కాటన్ శారీస్. సో ఖచ్చితంగా చూడండి, మనకి మన ఛానల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మా ఇంటికి వచ్చి కూడా చూడొచ్చు. So don't worry. So saree just 950 rupees అండి. అండ్ ఈ శారీ జస్ట్ మనకి 950 రూపీస్ అండి. చాలా బాగుంది కాటన్లో, that mulmul కాటన్లో 950 రూపీస్, బిలో 1000 అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. సో డెఫినెట్గా నేను రికమెండ్ చేస్తాను ఈ శారీ. ఎల్లో కలర్లో చాలా లుక్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ వాళ్ళకైతే ఎవరికైనా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం, ఓకేనా? సో అండ్ నెక్స్ట్ శారీ చూసారా, బెంగళూరు కాటన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, చాలా లుక్. సారీ, దీని బ్లౌజ్ ఇదిగోండి. సో ఇలా చాలా బాగుంది లుక్ అయితే. రెడ్ కలర్లో రెడ్ అండ్ ఎల్లో ఆరెంజ్ లాగా కనిపిస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా. వేసుకుంటే కూడా చాలా లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. సో ఈ శారీ కూడా చాలా రీజనబుల్ అండి. సో జస్ట్ 1550 రూపీస్ అండి. కాటన్లో మనకి ఇలా వచ్చింది, బెంగళూరు కాటన్లో. So don't miss out. So next saree కూడా చాలా బాగుందండి. ఇది కూడా కాటన్ శారీస్లో వచ్చింది. సో గ్రీన్ కలర్లో వచ్చింది. యాక్చువల్గా ఈ శారీ అంతా ఏంటంటే మల్టీ కలర్లు అనమాట. సో if you see, ఒకటేమో ఎల్లో ఉంది, మళ్ళీ గ్రీన్ ఉంది, అండ్ లోపలేమో ఈ శారీకి అంతా ఇలా బార్డర్ అయితే ఇలా వచ్చింది. సో శారీ కూడా చాలా లుక్ ఉందండి. గ్రీన్ కలర్లో ఈ కాంబినేషన్లో చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంది. అండ్ ఇది కూడా 100% కాటన్ శారీ. అండ్ ఈ శారీ వచ్చి మనకి ఈ శారీ యాక్చువల్గా బనారసి కాటన్ శారీ అండి. సో ఈ శారీ కూడా మనకి జస్ట్ మనకి 1650 రూపీస్ అండి. చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. శారీ చూసుకుంటే మీరు డిజైనింగ్ అంతా ఇలా సింపుల్గా వస్తుంది, చాలా బాగుంది. ఇలా బార్డర్ అయితే ఇలా వస్తుంది. అండ్ శారీ కూడా చాలా లుక్ వస్తుంది. జస్ట్ 1650 రూపీస్ అండి. శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ శారీ అండి. సో బెంగళూరు కాటన్లోనే ఇంకో శారీ వచ్చింది, ఇంకో కలరు. బేసిక్గా మీకు చూపించాను కదా. సో ఇది రెడ్ కలర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది కదా. సో ఈ శారీ ఓకే. అండ్ ఇందులోనే ఇంకో కలర్ వచ్చిందనమాట. 100% కాటన్లో చాలా ప్యూర్ మెత్తగా ఉన్న కలర్లో వచ్చిందనమాట. అండ్ ఇది చూసారా, మల్టీ కలర్ అనమాట. ఇక్కడ చూస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో చాలా బాగుంది, మెత్తగా ఉంది శారీ అంతా. ఈ శారీ కూడా చాలా సేమ్ ప్రైస్ అండి, బోత్ అనేవి సేమ్ ప్రైస్. సో ఇది కూడా జస్ట్ మనకి 1550 రూపీసే అండి. అండ్ ఈ శారీ కూడా మీకు చూపిస్తాను. ఈ కలర్ వస్తుంది లోపలంతా. సో బ్లూ కలర్లో, సో డిఫరెంట్గా డిఫరెంట్ యూనిక్లో వచ్చిందనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు, జస్ట్ 1550 రూపీస్ అండి. బెంగళూరు కాటన్, 100% కాటన్. సో చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు.
అండ్ వన్ మోర్ సారీ అండి, ఇది ఇంకా బాగుంది. నాకైతే అసలు ఎంత నచ్చిందో. బేసిక్గా ఇప్పుడు మీరు ఎవరైనా ఇన్స్టాలో లైక్ సెలబ్రిటీస్ తీసుకోండి, రీసెంట్ మూవీ ప్రమోషన్స్లో చూసుకోండి, ఈ కలర్ లాంటి శారీస్ అనేది బాగా ట్రెండింగ్ అవుతుంది. అండ్ ఇలాంటి కాటన్ శారీస్ చాలా ప్రిఫర్ చేస్తున్నారు, చాలా కంఫర్ట్గా చూసుకుంటున్నారు అనమాట. అండ్ ఇవే ఎక్కువ లుక్ కూడా ఇస్తున్నాయి. నార్మల్గా రెగ్యులర్గా మనం హెవీ హెవీ శారీస్ కన్నా ఇవే చాలా లుక్ ఇస్తున్నాయి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా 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 కంఫర్ట్గా మెత్తగా ఉందండి. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇది కాటన్లో, సో చాలా బాగుంది. నాకైతే చాలా లుక్ వచ్చింది. మన అమ్మ వాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది, వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోరు ఇలాంటి శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1550 రూపీస్ అండి. ఇది కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్లో అస్సలు మనకి దట్టు ఆషాఢం ఆఫర్లో వస్తుంది. అండ్ లేకపోతే ఇంకా ఎక్కువ ప్రైస్ అయ్యేది. సో జస్ట్ 1550 రూపీస్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం, వర్త్ it అండి డెఫినెట్గా. సో మనము 1500, 1500, 1600, 100 రూపీస్ అటు ఇటు చూస్తారు కానీ ఈ శారీ వర్త్ అండి డెఫినెట్గా. సో అదైతే నేను చెప్పగలను. సో చాలా కంఫర్ట్, ఫస్ట్ క్లాస్ అని అయితే చెప్పగలను. సో జస్ట్ 1550 రూపీస్, అస్సలు మిస్ అవ్వద్దు. సో చూసేసారు కదా అన్ని శారీస్ నా దగ్గర ఉన్నవి అన్నీ చూపించేసాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకోసమే. అండ్ చాలా రీజనబుల్, చాలా బెస్ట్ క్వాలిటీలో, అసలు మీరు నిజంగా బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో నేను తీసుకొస్తున్నాను. అది కూడా యాజ్ ఏ కస్టమర్గా నేను కూడా ఒక శారీ చూస్తే ఎలా రియాక్ట్ అయ్యి నాకు ఇది బాగుంటుందా, ఈ ప్రైస్ ఓకేనా అని ఆలోచించే మైండ్తోనే నేను కూడా ఓకే ఇది ఈ రేంజ్లోనేనా, ఇంతేనా ఇది, సో దీన్ని ఖచ్చితంగా నేను మంచిగా తీసుకెళ్ళాలని చెప్పి అలాంటి శారీస్ మాత్రమే నేను తీసుకొస్తున్నాను. అండ్ ఆ శారీస్ మాత్రమే మీకు ఇప్పుడు చూపించాను. ఏ శారీలో కూడా ఎంత బాగున్నాయంటే మీరు బయట ఎక్కడికి వెళ్ళినా ఇది కొంచెం ఎక్స్పెన్సివే ఉంటుందండి కంపేర్ టు మీ. సో ఈ శారీస్ అయితే నేను వెతికి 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 ఇలాంటి శారీస్, ఇలాంటి కాంబినేషన్, ఇలాంటి యూనిక్ కలర్స్, ఇంత క్వాలిటీ ఇవన్నీ చెక్ చేసి మరీ నేను తీసుకొస్తున్నాను. అండ్ ఈ శారీస్ అయితే బెస్ట్ శారీస్ అని నేను చెప్పొచ్చు. సో శారీస్ అన్నీ బాగున్నాయండి, అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, మ్యాక్స్ మీకు 1550 అంతే. అండ్ ఒక్క పట్టు శారీ 2000 ఉంది. అండ్ మిగతావన్నీ కూడా 1550, 1650 లోపే ఉన్నాయి. అండ్ that మనకి 1000 లోపు కూడా కాటన్ శారీస్ ఉన్నాయి. సో మీరు ఎలాంటి శారీస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, అన్నీ బాగున్నాయి. సో ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, అదైతే చెప్పగలను. సో ఆషాఢం ఆఫర్ అండి, that only limited టైంలో ఉంది. అండ్ మ్యాక్స్ ఇప్పటికీ నేను వీడియో తీసే లోపే ఆల్రెడీ ఒక 2 కస్టమర్స్ వచ్చారు, తీసుకున్నారు, అయిపోతున్నాయి అన్నమాట.
సో కంపల్సరీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా నాకు హేమా పవన్ 17 ఇన్స్టాగ్రామ్లో కానీ, లేదా హేమా శారీస్ వరల్డ్ ఇన్స్టాగ్రామ్ కానీ, లేదా యూట్యూబ్లో కానీ, లేదా మీకు నా కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ తెలుసుంటే అందులో కానీ, వాట్సాప్ గ్రూప్లో కానీ ఎక్కడైనా మీరు నన్ను రీచ్ అవ్వచ్చు. సో శారీస్ అన్నీ బాగున్నాయి, తొందరగా రండి. ఈ శారీ మాత్రం అసలు సూపర్ సేల్ అనమాట. అండ్ అంత బాగున్నాయి క్వాలిటీ వైజ్గా కానీ, బెస్ట్ ప్రైస్లో రీజనబుల్గా తీసుకొచ్చామన్నమాట. సో చూసారు కదా ఈ శారీస్. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much for watching this video and please do subscribe to my channel. Will see you in next video. Bye bye.